హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ముందుగా మీ అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. ఇది పోలిపాడ్యమి ముందు రోజు తీసినటువంటి వీడియో అండి. ఇక్కడ పోలిపాడ్యమి పూజకి నేను తులసమ్మని అలాగే ఉసిరి చెట్టుని అయితే ముస్తాబు చేస్తున్నాను. మొత్తం పీట అవన్నీ తుడిచేసి ముగ్గులెట్టి బొట్లు పెట్టి ఇంకా అవన్నీ శుభ్రం చేసి రెడీ చేస్తున్నాను అనమాట. ఇక మర్నాడు పోలిపాడ్యమి కదండి. దేవుడి మందిరం కూడా క్లీన్ చేస్తానండి. ఇంక దేవుడి సామాన్లు అయితే మధ్యాహ్నమే తోమేశాను, ఎందుకంటే మళ్ళీ సాయంత్రం పూజ అయితే చేయాలి కదా, ఇక సాయంత్రం దీపారాధన చేయాలి కదా, అందుకే ఇంక మధ్యాహ్నం అయితే సామాన్లు తోమేశాను. ఇక ఇదిగోండి ఈ విధంగా అయితే నేను అలంకరించుకున్నాను. ఇక తర్వాత పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. ఇంక సహస్రాకి తేగలంటే చాలా ఇష్టం. ఇంక పచ్చి తేగలు తెస్తే అవి ఉడకబెట్టానమాట, అవి అయితే తింటుంది. ఇంక వీళ్ళు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఇక మేమైతే మార్కెట్కి వెళ్ళి రేపు పోలిపాడ్యమికి కావలసినవన్నీ అంటే అరటి డొప్పలు, పువ్వులు, అరటిపళ్ళు ఇంకా ఉంటాయి కదండి పూజ సామాన్లు, అవి తెచ్చుకోవడానికి అయితే ఇదిగోండి మార్కెట్కి అయితే వచ్చాము. మార్కెట్ ఇంకా పూజలు ఏదైనా పర్వదినాలు ఉన్నాయంటే చాలండి, చాలా రద్దీగా అయితే ఉంటుంది. ఇంగోండి ఇక్కడ ఈ మామ దగ్గర అయితే అరటి డొప్పలు తీసుకున్నామన్నమాట. ఇక పెద్ద డొప్ప అయితే ఉందండి, ఇంకా అదైతే తీసేసుకున్నాము. ఇక ఉన్నాయి కానీ చాలా దలసరిగా అయితే ఉన్నాయండి. దలసరిగా ఉండేవి ఏంటి అంటే వాటర్లో అయితే మునిగిపోతాయి, తేలవు. అందుకే ఇంక మేము చాలా అయితే తిరిగాము. ఇంక ఈ మామ దగ్గర కొంచెం పలుచగా ఉండి బాగున్నాయి. అదిగోండి ఇంక ఏక డొప్పు ఉంటే పొడవుగాను అది తీసుకుని మొత్తం మా ఇంట్లో అందరికీ కావాలి కదండి, జనాభా ఎక్కువ మూలని, ఇంకా అవే అలాగా కోయించామన్నమాట. కోయించి ఇంకా ఇంటికైతే పట్టుకుని వెళ్ళాము. దానికి తోడు మార్కెట్లోని రూల్స్ ఒకటి మార్చేశారండి. వెహికల్స్ అయితే సెంటర్లోని పెట్టారనమాట. అదిగోండి అలాగా పార్కింగ్ సెంటర్లో ఇచ్చారనమాట బళ్ళు పెట్టుకోవడానికి. ఇదివరకు అయితే అలా బళ్ళు పెట్టే సిస్టమ్ ఉండేది కాదు, కొంచెం రోడ్డు ఖాళీగా ఉండేది. ఇక మేము అరటి డొప్పలు అవన్నీ తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఆకాశం చూడండి ఎంత పసుపు పచ్చగా భలే ఉంది. ఇక మేము వెళ్తూ వెళ్తూ చల్లగా ఉంది కదండి శీతాకాలం, ఇంకా టీ తాగేసి ఇంటికైతే బయలుదేరాము. ఇదిగోండి తెచ్చిన సామాన్లు. ఇక 360 దొత్తులు అలాగే కుందొత్తులు కూడా నానబెట్టేశాను మధ్యాహ్నమే. కార్తీక మాసం నెల రోజులు ఇంట్లో దీపారాధన, గడపల దగ్గర దీపాలు, తులసమ్మ దగ్గర దీపారాధన, గుళ్ళో దీపాలు, దానాలు, ఇదంతా కూడా డివోషనల్ వైబ్ చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో చివరి సాయంత్రం పూజ కదండి. ఇక ఈ కార్తీక మాసంలో చివరి పూజ అని తలుచుకుంటే కొంచెం బాధగా అనిపించిందండి, ఎమోషనల్ కూడా అయ్యాను. మరి నెల రోజులు కూడా పూజలు చేసి దీపారాధనలు అయితే చేసాం కదండి.
ఇక ఇప్పుడే కంపెనీ నుంచి ఇంగోండి బేసిన్ అయితే తెచ్చారు. ఇందులోనే వాటర్ ఫిల్ చేసి ఈ వాటర్లోని దీపాలు అయితే వదులుతాము. గుడ్ మార్నింగ్ అండి. ఇది వచ్చేసి పోలి పాడ్యమి రోజు తెల్లవారి అనమాట. టైం అయితే 4 అవుతుందండి. ఇక ఇల్లు గుమ్మాలు తుడిచి స్నానం చేసేసరికి ఈ టైం అయితే అయింది. ఇక ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇక ముందు రోజే అన్ని సర్ది ఉంచుకున్నాను కదండి. ఇంగోండి అరటి డొప్పల్లోని ఒత్తులన్నీ వేసేసాను. అలాగే దేవుడి సామాన్లు కూడా సాయంత్రం పూజ అయ్యాక మళ్ళీ సామాన్లు తోమేసి ఆవున వేసి ఒత్తులేసి బొట్లన్నీ పెట్టి రెడీగా ఉంచుకున్నాను. అలాగే 360 ఒత్తు కూడా వేసేసానండి, నాకు మా వారికి ఒకటిని. ఇక ఇంగోండి ఇప్పుడు ఇంట్లో పూజ అయితే చేయాలి. ఇంట్లో పూజ అయిన తర్వాత తులసి పూజ అయిన తర్వాత అప్పుడు పోలిపాడ్యమి పూజ అయితే చేస్తాము. ఇక ఇంట్లో పూజ, తులసమ్మ దగ్గర పూజ అయితే అయిందండి. ఇంక ఇప్పుడు పోలిపాడ్యం పూజ అయితే చేస్తున్నాము. ఒక పెద్ద బేసిన్లోని వాటర్ అయితే నింపి, ఫ్రెష్ వాటర్ అండి, మోటార్ వేయగానే వస్తాయి కదా, ఇంకా వాటర్ అయితే నింపేసి ఇంకా అందులో పసుపు, కుంకుమ, అక్షంతులు, పువ్వులు అయితే వేసి గంగమ్మ తల్లిని ఆవాహన చేసి ఇక గంగ పూజ అయితే చేస్తున్నాను. మనం ఏ పూజ చేసినా తొలి పూజ అందుకునేది వినాయకుడే కదండి. ఇక పసుపు వినాయకుడిని చేసి వినాయకుడిని పూజించి తర్వాత కార్తీక దామోదరుని చేసి ఆయన కూడా పూజించి దీపారాధన చేసి ఇక బెల్లం, చలివిడి, వడపప్పు, అలాగే అరటిపళ్ళు అయితే నైవేద్యంగా చూపించానండి. ఇక కొబ్బరికాయ అయితే కొట్టి తాంబూలం అయితే పెట్టుకున్నాను. నేనైతే 33 ఒత్తులు అయితే వేసానండి. అలాగే 365 ఒత్తు. ఇక చాలామంది చాలా తక్కువ ఒత్తులు అయితే వేసి వదలడం అయితే చూస్తున్నాను. అంటే ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు ఒత్తులు అయితే వదులుకుంటారండి. మరి మీరు ఎన్ని ఒత్తులు వేశారో, వేసి వదులుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. మా వారు నేను దీపాలు వెలిగించుకొని నీటిలో అయితే వదిలామండి. దీపాల ఒత్తులకి చివర కర్పూరం అయితే రాశానండి. అలా కర్పూరం రాస్తే వెంటనే మనం వెలిగించగానే దీపాలు అయితే వెలుగుతాయి. అందుకే చాలా ఫాస్ట్గా అయితే వెలిగాయి. ఇక 360 ఒత్తు మీద కర్పూరం బిళ్ళ అయితే ఉంచాను.
పోలి పాడ్యమి పూజ తెల్లవారే ప్రశాంతంగా ఈ విధంగా అయితే చేసుకున్నామండి. పోలమ్మ వెళ్ళి రామ్మ అని చెప్పి పోలమ్మని దీపం రూపంలో సాగనంపామన్నమాట. ఇక మీకు పోలి స్వర్గం కథ తెలిసిందే కదండి. ఇక చాలా బాగుంటుంది కథ అయితేని. ఇక ఆవిడ స్వర్గానికి ఏ విధంగా వెళ్ళిందో మనమందరం కూడా అదే విధంగా వెళ్ళాలి అని ఆ దేవుడి కృప, ఆ శివయ్య కృప మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక ఇంట్లోని దీపాలు వదులుకున్న తర్వాత గుడికైతే వెళ్ళి స్వయంపాకం అయితే ఇవ్వాలి కదండి. శివాలయానికి అయితే వెళ్ళాము.
శివాలయంలో స్వయంపాక దానం ఇచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని ఇక ఇంటికైతే వచ్చామండి. మేము ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం నెల రోజులు, తర్వాత పోలిపాడ్యమి ఈ విధంగానే చేసుకుంటామండి ప్రతి సంవత్సరం కూడాను. కార్తీక మాసం అంటే తెల్లవారే లెగాలి, ఆ పూజలు, దీపాలు, దానాలు, ఆ చన్నీటి స్నానం ఇవన్నీ అనుకుంటాం. కానీ సైంటిఫిక్గా చెప్పాలి అంటే ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. మరి మీరు కార్తీక మాసం పోలిపాడ్యమి పూజ ఏ విధంగా చేశారో నాకైతే కామెంట్ చేయండి. గుడి నుంచి వచ్చిన తర్వాత పిల్లల్ని అయితే లెగ్గొట్టి వాళ్ళని రెడీ చేసి ఇక వాళ్ళకి లంచ్ వండి క్యారేజ్లు అయితే పెట్టేశానండి. ఇక వాళ్ళని స్కూల్కి పంపిన తర్వాత ఇంకా పని అయితే ఉంటుంది కదండి. ఇంక ఈ పూజ చేసినవన్నీ సర్దుతున్నాను. ఇక్కడ వినాయకుడిని అయితే నేను దీపాలు వదిలిన నీళ్ళల్లోనే వినాయకుడిని అయితే నిమజ్జనం చేశానండి. వినాయకుడిని అదేవిధంగా కార్తీక దామోదరుడిని కూడా ఆ నీళ్ళలోనే నిమజ్జనం అయితే చేసేసాను. ఇక మా పిల్లలు నిద్ర లేవగానే ఈ నీళ్లు, ఈ దీపం డొప్పలు ఇవన్నీ చూసి, ఆ పూజ అయిపోయిందా, మమ్మల్ని ఎందుకు లేపలేదు, మేము కూడా దీపాలు వదులుకునే వాళ్ళం కదా అనేసి అన్నారు. నిజంగా వాళ్ళని లేపితే లెగరు కదండి. మామూలుగా స్కూల్ టైం అయిపోతుంది లెగండి అంటేనే లెగరు, అది తెల్లవారి అసలు లెగరు కదా. ఇంకా వాళ్ళు స్నానాలు అవన్నీ చేసిన తర్వాత వాళ్ళు కూడా దండం పెట్టుకుని ఇంకా చక్కగా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. కానీ పిల్లలకి చిన్నప్పటి నుంచే అన్నీ కూడా నేర్పించాలండి. ఆ పనులే కాదు, ఇలా పూజలే కాదు, అన్నీ కూడా చిన్నప్పటి నుంచి నేర్పిస్తేనే వస్తాయి. మా పిల్లలకి ఏది చెప్పినా చెయ్యము అని అనరులేండి, మాట అయితే వింటారు. ఇక ఇక్కడ ఇవన్నీ నేను శుభ్రం చేసేసానండి. ఇక మొత్తం ఖాళీ అయిపోద్ది చూడండి. అదిగో ఇంకా వాటర్ గిన్నె అయితే లేదు. ఆ వాటర్ పట్టుకెళ్ళి అదిగోండి అక్కడ చెట్టు ఉంది కదా, నందిగోవర్ధన పూల చెట్టు, ఆ చెట్టుకైతే వేసేసారు. సో ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.